శ్రీకాకుళం జిల్లాలో రణస్థలం మండలం పైడిభీమవరం గ్రామ పరిధిలో ది మిలిటరీ స్కూల్ అడ్మిషన్లు జరుగుతున్నాయి. కరస్పాండెంట్ మోహన్ రెడ్డి BBS NEWS కి తెలిపారు. నూతనంగా ప్రారంభమైన మా మిలిటరీ స్కూల్లో విద్యా సంబంధమైన విషయాలు మరియు కార్యక్రమాలు నిరంతరం ప్రోత్సాహకరమైన అంశాలతో విద్యార్థులకు అందించబోతున్నామన్నారు. మా ది మిలిటరీ పాఠశాల నందు విజ్ఞానపరమైన విషయాలను మరియు సృజనాత్మకతతో కూడిన విద్యను ఇవ్వడం జరుగుతుందన్నారు. అంకితభావం కలిగిన ఉపాధ్యాయులచే శిక్షణ మరియు సాంకేతికపరమైన విద్యా విధానాలు మా ప్రత్యేకతలని కరస్పాండెంట్ మోహన్ రెడ్డి తెలిపారు.
నమస్కారం అండి. ఆ, ఈరోజు మేము పైడిభీమవరం గ్రామం, రణస్థలం మండలం, శ్రీకాకుళం జిల్లాలో ఆ, నూతన పాఠశాల ప్రారంభించాం. మా పాఠశాల పేరు ది మిలిటరీ స్కూల్. ఈ స్కూల్ పెట్టడానికి ఒక మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో మీరు చూస్తుంది ఉన్న కాంపిటీషన్, how ప్రతి ఒక్కరు ఎలాగ మెకానికల్గా మనం మారిపోతున్నాము. ఎడ్యుకేషన్ అనేది చాలా టేక్ it easy లాగా తీసుకుంటున్నాము. ఇప్పుడున్న కాంపిటీషన్స్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న ఫీజులతో, ఇప్పుడున్న చదువులంతా కార్పొరేట్స్, అందరూ కార్పొరేట్స్ the number one అని అంటున్నారు. కానీ మాలాంటి ఏ, చిన్న స్కూలు స్టార్ట్ చేసాము. అదే చిన్న స్కూల్ నుండి నెంబర్ వన్ ర్యాంకర్స్ని ప్రొడ్యూస్ చేసి ఈ దేశానికి మేము ఇస్తాము. సో ఆ, ప్రతి ఒక్కరు ఆ, సహకరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్ ఉద్దేశం ఈ స్కూల్లో ఏంటంటే, ఆ, ఒక ఇప్పుడు రీసెంట్గా ఒక మూవీ వచ్చింది, అనగనగా అనే పేరు. సో ఆ మూవీ లాగా, అంటే కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్. సో మాకేంటంటే లాంగ్ క్లాస్ రూమ్ ప్రోగ్రామ్ పెడతాము విత్ గుడ్ ఫిజికల్ ట్రైనింగ్. ఈ చిన్న చిన్నవన్నీ మనం ఆ, కోల్పోతున్నాం. సో ఇవన్నీ మేము ప్రతి స్టూడెంట్కి అందించాలనే ఒక మెయిన్ ఉద్దేశంతో ఈ స్కూల్ ప్రారంభించడం జరుగుతుంది. సో ఆ, నేను మనస్ఫూర్తిగా నా తోటి సొస సొసైటీ వాళ్ళకి, ప్లస్ నా స్టాఫ్ అందరినీ, ఆ, వాళ్ళందరి తరపున మీరు అందరూ సహకరించాలని ఆ, కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.